మీ ఎమ్మెల్యే గారు పిల్లలందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీ అందరూ కూడా బాగా చదువుకోవాలి. రేపు రాబోయే కాలంలో మీ భవిష్యత్తు మా బాధ్యత అని ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయానా విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఈరోజు పరిగి నియోజకవర్గ కేంద్రంలో ఒక ప్రధానమైన పాఠశాల భవన నిర్మాణ కార్యక్రమానికి మీ శాసనసభ్యులు మరి పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టి ఈరోజు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణ కార్యక్రమానికి శాంక్షన్ తెప్పించుకున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. పిల్లలందరూ ఇక్కడ ఉన్నారు. సాంఘిక సంక్షేమ సంబంధించిన ఈ పాఠశాలలో బాగా చదువుకుంటున్న వారు ఉన్నారు. పాఠశాలకు సంబంధించిన హెడ్ మాస్టర్ గారు, మరి దీంట్లో చదువు చెప్తా ఉన్న ఉపాధ్యాయ సోదరిమణులు, సోదరులు, మరి ఈ పాఠశాలలో పనిచేస్తా ఉన్న నాన్ టీచింగ్ స్టాఫ్కు సంబంధించి వారందరూ ఒక పక్షాన కృషి చేస్తూ మీరందరూ కూడా బాగా చదువుకోవాలి, ఉజ్వల భవిష్యత్తు కలగాలని ఆహర్నిశలు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా అభినందనలు. మరి మా సహచర శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు పట్టుదల మనిషి, ఏదనుకుంటాడో అది సాధించే కార్యక్రమం చేస్తారు. నేను వారితో చాలా సుపరిచితంతో చాలా సంవత్సరాల నుంచి వారు మాకు పరిచయం. ఆ రోజు మా పార్టీ పరంగా ఒక బాధ్యత ఇస్తే నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండి ఆ బాధ్యత నిర్వహించట్లో మాకంటే మూడంతలు కృషి చేసి ఆ నియోజకవర్గానికి సంబంధించిన మా పార్టీ కార్యక్రమాలు నిర్వహించారు. దాని తదుపరి పదవి ఉన్నా లేకున్నా మేము ఆ రోజు మంత్రిగా ఉన్న సందర్భంలో కూడా మా ప్రాంతానికి ఇది కావాలి, ఈ పరిగి నియోజకవర్గానికి స్కూళ్ళు కావాలి, కాలేజీలు కావాలి, ఇల్లులు కావాలని ఆ రోజు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా ప్రధానంగా పోరాడి తెచ్చుకున్న వ్యక్తి చెప్తుండేవారు. నేను చాలా సందర్భాలు చెప్పిన, ఇప్పుడు శాసనసభ్యులు కాలే, అయినప్పుడు చూసుకుందామన్నా, ఎందుకు తొందర పడుతున్నావు అంటే పదవి ఉన్నా లేకున్నా నేను సేవ చేయాలని ఆ నియోజకవర్గానికి సంబంధించి ప్రాంత ప్రజలకు హామీ ఇచ్చినా నేను నిలబడి మాట్లాడతా అని ఆ రోజు నాతో పాటు మా సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులతో కొట్లాడి ఈ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న ప్రధానమైన వ్యక్తుల్లో మా రామ్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, పిల్లలందరూ బాగా చదువుకోవాలి.
ఈరోజు ఇంటిగ్రేటెడ్ పాఠశాల విషయంలో ఒక సంకల్పన చేసిన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి రామ్మోహన్ రెడ్డి లాంటి శాసనసభ్యులందరూ కూడా ఒకటే ఆలోచన మా అందరు, ఈ రాష్ట్రంలో చదువుతా ఉన్న ప్రతి విద్యార్థికి బంగారు భవిష్యత్తు కల్పించాలి, అది మా బాధ్యత అని మా పైన బాధ్యత తీసుకున్నాం. ఆ బాధ్యతల భాగంగానే నాణ్యమైన విద్య ఇవ్వాలి. నాణ్యమైన విద్య ఇచ్చి ప్రైవేటు పాఠశాలల కంటే ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు నడపాలి, అదే మా బాధ్యత అని తెలియజేస్తూ ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించిన విద్యార్థులు ఒకటే దగ్గర ఉండాలి, ఒకటే దగ్గర తినాలి, అందరి సంస్కృతులు ఒకటే. చదువుతూ ఉన్నప్పుడు ఇంతకుముందు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చదువు దగ్గర, మేధస్సు దగ్గర ఏ వర్గం ఉండదు, ఏ పక్షం ఉండదు, మీరందరూ బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో రేపు రాబోయే ఒక రెండు రెండు సంవత్సరాల లోపలనే రామ్మోహన్ రెడ్డి గారు సంకల్పించిన ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాల భవన నిర్మాణం ఇప్పుడు పూర్తయి సాంఘిక సంక్షేమమే కానీ, గిరిజన సంక్షేమానికి సంబంధించిన విద్యార్థులే కానీ, మైనారిటీ సంక్షేమానికి సంబంధించిన విద్యార్థులే కానీ అందరూ కూడా ఒక నీడ కింద చదవాలి. ఏ విధమైన భవనం ఉంటుంది? మీరు ప్రైవేట్ పాఠశాలలు చూస్తూ ఉంటారు, దానికి ధీటుగా సౌకర్యాలు కూడా దానికంటే మెరుగైన రీతిలో మీ క్లాస్ రూమ్స్ కానీ, మీ ల్యాబ్స్ కానీ, మీ స్పోర్ట్స్ ఆడిటోరియం కానీ, జనరల్ ఆడిటోరియం కానీ, ఈరోజు టీచర్స్కు సంబంధించి స్టాఫ్ రూమ్సే కానీ అన్ని అంగుళాలలో ప్రైవేటు పాఠశాలల కంటే మెరుగైన రీతిలో సౌకర్యాలు కల్పిస్తూ రాబోయే కాలంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలి ప్రతి ఒక్కరని ఒక సంకల్పన తీసుకురావాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంలో దేశంలో కని విరగని ఎరగని రీతిలో ఈరోజు ఇంటిగ్రేటెడ్ మరి పాఠశాలను ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేయాలని, దానిలో భాగంగానే పరిగి నియోజకవర్గంలో రెండు వందల కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. పిల్లలందరూ బాగా చదువుకోవాలి, చదువుకొని ముందుకు నడవాలి. ఒక విద్యావేత్తగా చాలా మంది విద్యా విద్యార్థులకు ఉచిత విద్యను కూడా తన వంతు మరి నిధులతో ఈరోజు అనేక కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాల కానీ మెడికల్ కళాశాలలు కానీ నడిపిస్తూ ఈరోజు అందరికీ విద్యా బోధన చేస్తా ఉన్న ఒక మంచి నాయకుడు మీ ముందట ఉన్నారు.
వారి పరంగా రేపు రాబోయే కాలంలో ఎక్కడికి చదువు పరంగా మీకు ఇబ్బంది వచ్చినా, ప్రత్యేకించి పేద విద్యార్థులకు సంబంధించి మేము బాగా చదువుకోవాలి, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయని దానివల్ల చదువుకోలేకపోతా ఉన్నామని చెప్తా ఉన్న వారికి ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, దాంట్లో చదువుకునే ఆస్కారం ఉండాలి. ఆ విధమైన అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం సంకల్పించిన తరుణంలో ఇంకా కూడా మీకు ఏదైనా అవసరాలుంటే మరి మీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు మీకు అండగా నిలబడటానికని వారు అనేక అనేక సందర్భాల్లో చెప్తా ఉన్న సందర్భంలో వారి సహకారాన్ని తీసుకొస్తూ మీకు అందరూ కూడా ముందుకు నడవాలని, బంగారు భవిష్యత్తు పరంగా మీరు ఒక ఆలోచన, ఒక లక్ష్యం గురి పెట్టుకొని నడవాలి. అలాంటప్పుడే ఇక్కడ పక్కన కూర్చున్న మీ కలెక్టరో, పక్కన కూర్చున్న మీ ఎస్పీఓ, ఆ పక్కన కూర్చున్న డిఈఓ గారో, మీ అక్కడ ఉన్న మీ ఎంఈఓ గారో, అక్కడ ఉన్న మీ టీచర్స్ లాగా మంచి ఉద్యోగాలు సాధించి మీ కుటుంబాలకే కాదు సమాజానికి మేలైన కార్యక్రమాలు చేసే విధంగా ముందుకు నడవాలని మీ అందరినీ కూడా ఆకాంక్షిస్తూ బాగా చదువుకొని మంచిగా మరి ముందుకు నడవాలని, మీతో పాటు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ రామ్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్న రామ్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్న ఈ ప్రయత్నం. అదేవిధంగా మరి మా సోదరులు రామ్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఈ ప్రాంతానికి మరి నీరు రావాలి, సాగునీరు రావాలని ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ప్రయత్నమే కాదు కొట్లాడుతూనే ఉంటాడు. ముఖ్యమంత్రి మొన్న కొట్లాడి మరి వారి పరంగా కూడా ఒక మాట తీసుకోవటం జరిగింది. పాలమూరు రంగారెడ్డికి సంబంధించే కానీ గోదావరి నది జలాలు తీసుకురావాలి, ఏదో విధంగా మా ప్రాంతానికి సాగునీరు ఇయ్యాలని నిరంతరం కృషి చేస్తా ఉన్న వ్యక్తి రామ్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడే వారు చెప్పారు ఆ ప్రాజెక్టుకు సంబంధించి. మరి పరిగి నియోజకవర్గానికి నాకు ఏ నీరైతే పర్వాలేదు, సాగునీరు రావాలి, కృష్ణా నీళ్లు తీసుకొస్తారా, గోదావరి నీళ్లు తీసుకొస్తారా, రాబోయే కాలంలో మరి రెండు నదుల నుంచి నీటి అనుసంధానం చేసి తీసుకొస్తారో నాకు తెలియదు, కానీ మరి ఆ విధంగా మరి మా ప్రాంత రైతు సోదరులకి నీరు అందించాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్న రామ్మోహన్ రెడ్డి గారికి మరి నేను ఇరిగేషన్ మంత్రి గారు సహచరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మరొక్కసారి సంప్రదించి వారి ప్రయత్నంలో నేను కూడా సింహభాగం ప్రయత్నం చేస్తాం. మీ ప్రాంతానికి నీరు అందించే విధంగా నా వరకు పూర్తి స్థాయిలో ప్రయత్నం ఉంటది. మొదటగా సర్వే చేయించడానికి సర్వే చేయించడానికి నేను మీ శాసనసభ్యులు ఇద్దరం కలుసుకొని మరి సాగునీటి సంబంధించిన మంత్రి గారితో పోని ప్రధానంగా అతి త్వరలోనే సర్వేకి జీవో ఇప్పించడం జరుగుతుందని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. రైతు సోదరులకు సంబంధించి వారు చేస్తా ఉన్న ప్రయత్నం.
ఓ మంచి భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తా ఉన్న ఒక ఆలోచనను మా ప్రభుత్వం ఈరోజు సాగునీటికి సంబంధించిన అంశం విషయంలో గత ప్రభుత్వాల్లాగా పది సంవత్సరాలు పేరు చెప్పి రైతును మోసం చేస్తూ ముందుకు నడిచిన వైనాన్ని మేము పక్కన పెట్టి చేసేదే చెప్తాం, చెప్పింది చేసి తీరుతామనే ఒక ఆలోచనతో మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఒకటే ఉదాహరణ చెప్పి నేను ముగించుకుంటా. మా రైతు సోదరులందరికీ ఎప్పుడూ లేని విధంగా తొమ్మిది రోజుల లోపల తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చి రైతు అండగా నిలబడ్డ మొట్టమొదటి మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అనేక కార్యక్రమాలు చేసినాం. ఇంకో మీటింగ్ ఉంది కనుక అక్కడ మాట్లాడదాం అనుకున్నా కానీ రైతు సోదరులకు సంబంధించిన ప్రధానమైన అంశం కనుక రైతు సోదరులు నిశ్చింతంగా ఉండండి. మీ ప్రాంత నాయకుడు, మీ శాసన సభ్యులు రామ్మోహన్ రెడ్డి గారి నిరంతరం ఒక కళ, ఆ కళను నిజం చేయాలని ఒక తపన తృష్ణతో ముందుకు నడుస్తా ఉన్న వారికి వారికి పూర్తి స్థాయిలో నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ఈ ప్రాంతానికి కూడా చాలా సుపరిచితునిగా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. అతి త్వరలో కూడా సర్వే కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రధానంగా గవర్నమెంట్ జీవో ఇప్పించి ముందుకు నడిపి దాని తదుపరి కావలసిన చర్యలు తీసుకొని సాగునీటి వ్యవస్థని ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ మరి విద్యార్థులందరికీ హృదయపూర్వకంగా ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బంగారు భవిష్యత్తు మీకు అందరికీ కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.